సో Bank Jobs prepare కానికి ఇదే సరైనటువంటి సమయం ఫ్రెండ్స్. సో నిజం చెప్పాలంటే సో బ్యాంక్ జాబ్ క్రాక్ చేయాలనుకుంటే సో ఇది కరెక్ట్ సమయం అనమాట ఎంటర్ కానికి. సో ఎందుకంటే ఇప్పుడు మనం ఏప్రిల్లో ఉన్నాం ఫ్రెండ్స్. సో బ్యాంకుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేవి జూన్ జూలైలో మనకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు జూలై ఆగస్టులో మనకు బ్యాంకుకు సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా August, September, October, November so ఈ టైంలో మనకు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో మనం ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాం కాబట్టి ఏప్రిల్ నుంచి నవంబర్ సో దరిదాపులో మనకు ఒక సిక్స్ మంత్స్ సమయం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి అంటే మనకు అంతో కొంత సబ్జెక్ట్ మీద పట్టు ఉంటే సో ఇప్పటి నుంచైనా మనం సీరియస్ చదివితే మనం బ్యాంక్ జాబ్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో బ్యాంక్ జాబ్ను క్రాక్ చేయాలంటే మనం ఇంటి దగ్గరనే ఉండి చదివితే చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు వంద మంది బ్యాంక్ జాబ్ వచ్చినటువంటి వాళ్ళని ఒక్కసారి కనుక మీరు ఇంటర్వ్యూ చేస్తే అందులో ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయితే వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అంటే ఓన్లీ ఫైవ్ పర్సెంటేజే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. సో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఒక దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు లేకుంటే కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళకే వస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఇప్పుడు మనం బ్యాంక్ జాబ్ క్రాక్ చేయాలంటే సో డైలీ మనం ఖచ్చితంగా ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు పక్కా ప్లానింగ్ తోటి ప్రీవియస్ ఇయర్ సిలబస్ను దగ్గర పెట్టుకొని సో జాగ్రత్తగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో బ్యాంక్ జాబ్లో మనకు మ్యాథ్స్ అండ్ రీజనింగ్, ఇంగ్లీషు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ వస్తాయి, ముఖ్యంగా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా వస్తుంది. అయితే మనం మ్యాథ్స్ విషయానికి వచ్చినట్టయితే ముఖ్యంగా మ్యాథ్స్లో మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పేపర్ల మీదనే డిపెండ్ కావాలి ఫ్రెండ్స్. అది కూడా మనం పీఓ లెవెల్, సో ఎస్బీఐ పీఓను లేకుంటే ఆర్బీఐ పీఓను, దాని తర్వాత సెబీకి సంబంధించింది అనేది, సో ఇట్లా ఈ లెవెల్ కనుక మనం ప్రిపేర్ అయినట్టయితే మనం ఖచ్చితంగా క్వాంట్లో మనం క్వాలిఫై అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత రీజనింగ్ విషయానికి వస్తే రీజనింగ్లో బ్యాంకింగ్లో పజిల్స్ అనేటివి చాలా తికమక పెట్టేటట్టు ఇస్తూ ఉన్నాడు, చాలా హార్డ్గా ఉండబోతుంది. అందుకనే పజిల్స్ని మనం ఏం చేయాలంటే సో ప్రీవియస్ క్వశ్చన్సే, ఒకవేళ మనం ప్రీవియస్ క్వశ్చన్ ఎగ్జామ్ రాసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే స్టార్టింగ్లో మనం ఒక త్రీ డేస్కు ఒకసారి ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి ఫ్రెండ్స్. సో ఆ ఎగ్జామ్ రాసి ఆ పేపర్ను సాల్వ్ చేయడానికి పూర్తి రోజు అయిపోయినా సరే సో ఆ పేపర్ మీదనే ఉండి మనం దాన్ని సాల్వ్ చేసేదాకా నిద్రపోద్ది అనమాట. అట్లా రీజనింగ్ కూడా ప్రీవియస్ పేపర్ల మీదనే ఉండండి ఫ్రెండ్స్. తర్వాత సో ఇంగ్లీష్ విషయానికి వచ్చినట్టయితే సో ఇంగ్లీష్కి మనం గ్రామర్ చదువుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఆబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ ఇంగ్లీష్ అని చెప్పేసి అర్థ అరియంత్ వాళ్ళ పుస్తకం ఉన్నది, అది తీసుకొని చదవండి. దాని తర్వాత ఇంగ్లీష్కి సంబంధించినది, దాని తర్వాత న్యూస్ పేపర్ చదవడం కానీ, తర్వాత గ్రామర్కి సంబంధించినటువంటి ఇంకేమైనా మంచి మెటీరియల్స్ మీకు దొరికితే అవి కూడా తీసి చదవచ్చు ఫ్రెండ్స్. తర్వాత కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినట్టయితే సో బ్యాంకింగ్లో కరెంట్ అఫైర్స్ అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ అడుగుతాడు ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి కనుక మీరు కరెంట్ అఫైర్స్ రోజు ఒక హాఫ్ అన్ అవర్ కనుక టైం కేటాయించినట్టయితే సో మీ కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ను సాధించగలుగుతారు. కరెంట్ అఫైర్స్కి ముఖ్యంగా మనం చదివాల్సినటువంటి మెయిన్ సోర్స్ సోర్స్ వచ్చేసి అఫైర్స్ క్లౌడ్ వాళ్ళదైతే డీటెయిల్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా చదవాలనుకుంటే ఆలివ్ బోర్డ్ వాళ్ళ చదవచ్చు. So Adda twenty four seven so దాంట్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చదవచ్చు. సో మీకు కూడా ఇంకా ఏమన్నా మెటీరియల్స్ మంచిగా అనిపిస్తే దాంట్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ తీసి చదవచ్చు ఫ్రెండ్స్. కంప్యూటర్ విషయానికైనా దొరికినట్టయితే కంప్యూటర్ సంబంధించినటువంటి క్యాప్సూల్స్ దొరుకుతాయి, అంటే కంప్యూటర్ సంబంధించినటువంటి మెటీరియల్ దొరుకుతుంది. సో దాంట్లో మనం చదివి మంచి స్కోర్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో మెయిన్గా బ్యాంకింగ్ ఎగ్జామ్ మనం క్రాక్ చేయాలనుకుంటే సో రెగ్యులర్గా టెస్ట్లు ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో త్రీ డేస్కి ఒకసారి, ప్రతి మూడు రోజులకు ఒకసారి టెస్ట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్, ఇవ్వాలి. ఆ పేపర్ మొత్తం మనం సాల్వ్ చేయాలి. దాని తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే మనం సో నేర్చుకోవాల్సినటువంటి టాపిక్స్ అనేటివి నోట్ చేసుకొని వాటిని అన్నిటిని నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత బ్యాంకింగ్లో మెయిన్గా స్పీడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు సో ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, సో ఏవి తెలిసిన ఏరియాలు ఉన్నాయి, తెలియని ఏరియాలు ఉన్నాయో చూసుకోవాలి. సో ఎగ్జామ్లో ఏం అటెంప్ట్ చేయాలనో తెలియాలి, అది ఇంపార్టెంట్. ప్లస్ ఏది అటెంప్ట్ చేయకూడదో కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మనకున్నటువంటి సమయాన్ని బట్టి సో ఈ సమయంలో ఏ ప్రాబ్లమ్స్ అయితే చేయగలుగుతాం వాటిని చేసి మనం అయితే సక్సెస్ అయితే సాధించవచ్చు ఫ్రెండ్స్. చెప్పాను కదా, బ్యాంకింగ్లో క్రాక్ చేయాలంటే మినిమం రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు అనేది చాలా సిన్సియర్గా కష్టపడితేనే సాధ్యం ఫ్రెండ్స్. బ్యాంక్ జాబ్ కావాలనుకుంటే హార్డ్ వర్క్ చేయండి. సో ఖచ్చితంగా మీకు అనేది బ్యాంక్ జాబ్ అయితే లభించడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.